హాయ్ అండి.
హాయ్.
హాయ్ కూడా అంత నీరసంగా చెప్తున్నారేంటి?
మనసు బాగాలేదు, మనసు బాగాలేదు.
అవునా? ఏం చేస్తుంటారు మీరు?
నేను డిగ్రీ కంప్లీట్ చేసినాను.
డిగ్రీ కంప్లీట్ చేశారు. ఏ గ్రూప్ డిగ్రీలో?
ఎం బై
ఏంటి మమ్మీ ఎవడీడు?
కాదండి, ఎంపీసీ బైపీసీ అని ఇంటర్లో ఉండేయండి. నిజం చెప్పండి, మీరు డిగ్రీ కూడా చేయలేదు కదా?
చేయలేదు చేయలేదు.
మరి ఎందుకండి అబద్ధాలు చెప్తున్నారు?
అంటే నేను నా ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల డిగ్రీ చేయలేకపోయాను. నా ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల డిగ్రీ చేయలేకపోయాను.
మరి మీకు ఇప్పుడు ఎన్ని ఇయర్స్ అండి మీకు?
మాకు నాకు ట్వంటీ టూ ఇయర్స్ అండి. నేను ట్వంటీ నుంచే వర్క్ చేస్తున్నాను.
Twenty two years.
Twenty నుంచే వర్క్ చేస్తున్నాను.
Twenty two years. సరే సరే, ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకున్నారు?
ఇంటర్లో
ఎంపీసీ బైపీసీ ఎంపీసీ ఎంపీసీ ఎంపీసీయా బైపీసీ ఎంపీసీ బైపీసీ ఎంపీసీ.
ఏంటి
ఏంది ఆరు నెలలు అటు ఆరు నెలలు ఇటు చదివినావు? ఏంది ఆరు నెలలు అటు ఆరు నెలలు ఇటు చదివినావు?
ఏంటి
బాధపడండి.
నీకు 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 నా ప్రాబ్లమ్స్ తెలియదురా, నీకు నా ప్రాబ్లమ్స్ తెలియదురా.
ఏడురా ఎంతసేపు పెడతావు చూస్తా? ఏడు ఏడు
ఎంపీసీ చేశారు, ఫిక్స్ చేసుకోము ఎంపీసీ.
ఎంపీసీ చేసి ఎంపీసీ చేసి
మీరు చెప్పండి, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
మాకేం లేదండి, ప్రశాంతత కోసం వచ్చిన, ప్రశాంతత కోసం వచ్చిన.
మీరు మీరేం చదువుకున్నారు?
నాకు అబ్బలేదండి చదువు, నాకు అబ్బలేదండి చదువు. సపోజ్ చూసుకుంటా.
ఒక్కసారి మీ హిస్టరీ ఓపెన్ చేయరా?
ఎవరిది? నాదా? నాదా? నా హిస్టరీ నీకేం పైన, నా హిస్టరీ నీకేం పైన?
నార్మల్ చూద్దామని.
ఓపెన్ చేయండి ఒకసారి, ఓపెన్ చేయండి. నాకు కూడా డౌట్ ఉంది. ఊకే అలా అయ్యా అయ్యా
లేదు, నేను క్రోమ్ యాప్ని డిలీట్ చేసేసి, క్రోమ్ యాప్ని డిలీట్ చేసేసి నేను క్రోమ్ యాప్ లేదు నా దాంట్లో.
డిలీట్ ఎట్లా లేదా? మీది ఓపెన్ చేయండి.
ఓపెన్ మాదే అని నేను ఓపెన్ చేస్తాను. నేను ఓపెన్ చేయండి క్రోమ్ హిస్టరీ.
చెయ్యండి, మీరు చేయండి ఫస్ట్.
నేను చేస్తాను, నేను ధైర్యంగా ఓపెన్ చేస్తాను.
చెయ్యండి, చెయ్యి చెయ్యి.
ధైర్యంగా నేను అట్లాంటి మనిషి కాదు, ధైర్యంగా నేను అట్లాంటి మనిషి కాదు.
నేనేం చూడలే, నాకేం తెలియదు.
మళ్ళీ ఇంకో దాంట్లో ఉంటే నీకు చూసిన ఎంత డిలీట్ చేసిన, మళ్ళీ ఇంకో దాంట్లో ఉంటే నీకు చూసిన ఎంత డిలీట్ చేసిన.